అందరికీ నమస్తే అండి ఈరోజు లక్ష్మీపార్వతి సాక్షి టీవీలో కూర్చొని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి యథావిధిగా ఎప్పుడు ఏడ్చి ఏడిపే కొత్తగా ఏడ్చేది ఏం కాదు ఎప్పుడు ఏడ్చి ఏడిపే చంద్రబాబు నాయుడు గారి అవినీతి పరుడు జగన్మోహన్ రెడ్డి మగాడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన మగాడిలా చేసాడంట మేమేం కాదన్న జగన్మోహన్ రెడ్డిని ఎవ్వరూ కూడా ఏ తెలుగుదేశం నాయకుడైనా కార్యకర్త అయినా జగన్మోహన్ రెడ్డి మగాడు కాదు మాడాగాడు అని మాట్లాడిన ఒక్క వీడియో చూపించు ఎవరు మాట్లాడాలి కదా మాట్లాడలేదు కదా మరి మాట్లాడితే ఎందుకు నువ్వు అదే సాక్షిలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి మగాడిలా పరిపాలించాడు మా గాడిలా పరిపాలించాడు జగన్మోహన్ రెడ్డి మగాడి కాదని చెప్పిన అన్నాడు మేము ఏమన్నా అన్నావా అలాంటి ఆరోపణలు అయినా మేము చేసామా లేదు కదా సరే ఆ విషయం పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారు అంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కొన్ని లక్షల కోట్ల రూపాయలు దోచేసాడు అని చెప్పేసి మళ్ళీ అదే వేడుకు మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కదా మరి ఏం అంటే దానికి సమాధానాలు ఉండవు కొన్ని అది పక్కన పెట్టేవి చంద్రబాబు నాయుడు గారు అవినీతి అని చెప్పేసి మాట్లాడారు అనేక సందర్భాల్లో నువ్వే కోర్టులో పిటిషన్లు వేసావు హైకోర్టులో వేసేవు సుప్రీంకోర్టులో వేసేవు కోర్టు ఎంత పన గడ్డెట్టింది నీ ముఖానికి నీ బొత్తికట్లు సిగ్గు సెరవ ఉందా వేసిన పిటిషన్ ఎన్నిసార్లు లేదా అసలు దీనికి తగిన ఆధారాలు ఏవని చెప్పేసి అని అడిగితే మళ్ళీ అవే పిటిషన్లు నువ్వే వెనక్కి తీసుకున్నావు అవే పిటిషన్లు నువ్వు విత్డ్రా చేసుకున్నావు కదా మరి నువ్వు మనిషివా పశువా మళ్ళీ అదే సాక్షిలో కూర్చొని అవే ఆరోపణలు చేయడానికి అసలు అనిపించట్లేదా ఇంకొక మాట మాట్లాడుతుంది చంద్రబాబు నాయుడు గారు గతంలో దిగిపోయిన ఖజానాలో వంద కోట్ల రూపాయలు ఉంచాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏకంగా ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టి వెళ్ళాడు నువ్వు పరిపాలించుకోని ఆయన అని చెప్పేశాను జగన్మోహన్ రెడ్డి ఆశలను అమ్మితిచ్చి పెట్టాడు అందులో నీకు ఆ మాత్రం బుర్ర లేదా ఏం మాట్లాడతారు మీరు మాట్లాడితే వ్యక్తిగత విమర్శలా మాట్లాడితే పది లక్షల కోట్ల రూపాయలు అప్పు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు అన్నారు కదా మరి ఎందుకు సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతున్నారంటే ముందు ఈ పది లక్షల కోట్ల రూపాయలు ఎందుకు అప్పు చేసాడు చెప్పండి అవి కూడా ఇంకా కొన్ని ఇంకా పెండింగ్ పెండింగ్ బిల్లులతో సహా లెక్కేసుకుంటే పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు వచ్చేసింది అక్కడికి గతంలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి రాష్ట్ర అప్పు దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు అని చెప్పేసి అనేక సందర్భాల్లో మీరే చెప్పారు సోయానా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు నిన్న రెడ్డి దాకా నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పు రాష్ట్ర అప్పు కేంద్రం చెప్పిందని ఏడుసేర్ మన వాళ్ళే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు వచ్చి రాష్ట్ర అప్పు ఏ లక్షల ఏడు లక్షల కోట్లని చెప్తాడా చేసింది పద్నాలుగు లక్షలా అసెంబ్లీలో ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతానికి బయటకు వచ్చింది ఇగో ఎంత ఇంకా పెండింగ్ బిల్లులు ఉన్నాయి ఇంకా కార్పొరేషన్ల ద్వారాగా ఎంత అప్పు చేసేవాడు ఇంకా తెలియలేదు వాటిని కూడా మేము బయటికి తీసుకొస్తున్నాము బయటికి తీసుకొచ్చిన తర్వాత క్లారిటీగా రాష్ట్ర అప్పు ఎంత ఉందనేది ఒక క్లారిటీ వచ్చిందని చెప్పి ఆయన చెప్పాడు కదా మీరు పంచింది అంతా రెండు లక్షల డెబ్బై వేల కోట్లే తినేసింది అంత దగ్గర దగ్గర మీరు తినేసిందే దాదాపు ఒక ఏడు లక్షల కోట్ల రూపాయలు తినేసేటం దానికి సమాధానం చెప్పమంటే దానికి సమాధానం చెప్పదు కానీ పెద్ద పెద్ద ముద్ర మాటలు పెద్ద మొత్తం వచ్చేస్తుంది ప్రతిదానికి వచ్చి సాక్షి ఒకటి ఉంది మనం ఏం చెప్పినా కానీ చెల్లిబాటు అయిపోద్ది ఆ కొమ్ము లేని ఒకడు చూసి సిగ్గుపడిపోతున్నాడు మాకు అదేం దగ్గర అర్థం ఆవిడ మాట్లాడుతుంటే ఆవిడ చూసి సిగ్గుబడిపోతున్నాడు లక్ష్మీపర్వతం చూసి సిగ్గుబడిపోతున్నాడు పోనీ అక్కడైనా సిగ్గుపడిపోయే మాట్లాడినా మాట్లాడుతుందంటే అది కూడా లేదు చంద్రబాబు నాయుడు గారిని తిడుతుంది దానికి కూడా మెలుగులు తిరిగిపోతున్నాడు దాన్ని చూస్తాను లక్ష్మీపర్వతం చూస్తే మెలుగులు తిరిగిపోతున్నాడు మరి అదేం పోయే కాదు మాకు అర్థం అబ్బే మీరు జర్నలిస్టులు కానీ మీరు మేధావులు కానీ చలామణి అయిపోతున్నారు కానీ అబ్బాయి అదే వేరే అయితే మిమ్మల్ని చెప్పులతో కొట్టేది ఇప్పుడు చేసిన ఆరోపణే దీన్ని బతికెట్టుకొని ఇప్పటి నుంచి కాదు తొంభై ఆరు తొంభై ఏడు నుంచి చేసే ఆరోపణలు ఇవన్నీ కూడా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి చేసే ఆరోపణలు ఇవన్నీ కూడా ఏ రోజైనా సరే నిరూపించగలిగావా చంద్రబాబు నాయుడు గారిగా నువ్వు చెప్తా కదా మాట్లాడితే లక్షల కోట్ల రూపాయలు దోచేసుకున్నాడని చెప్పేసి అని అనేక సందర్భాల్లో పిటిషన్లు నువ్వు కూడా వేసావు కదా కోర్టులో కేసులు వేసావు కదా తేలిందా మరి తేనలేనప్పుడు మూసుకొని ఉండాలి మన వల్ల కాలేదులే మనం తేల్చలేకపోయాము నువ్వనే కాదు రాజశేఖర రెడ్డి వేసాడు విజయం వేసింది ఏమైంది ఏమైనా తేలిందా సిటి నేడు మీద ఇంటికి వేకలేకపోయారు ఆరోపణ తప్పితే అక్కడ దాకపోద్దిహే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి పుస్తకం వేయించాడు ఆరు లక్షల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారని చెప్పేసాను ఒకటి కాదు రెండు కాదు ఆరు లక్షల కోట్ల రూపాయలు మరి అధికారంలో ఉండి నువ్వేం తేల్చేవాయి అంటే ఏమీ తేల్చలేకపోయాడు పది పైసలు అవినీతి నిరూపించలేకపోయాడు చివరిలో ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి లోపల లేకపోతే మనం చేసే ఆరోపణలకు విలువ ఉండదు జనాలు మమ్మల్ని నిరుపాపల కింద చూస్తారు ఇప్పుడైనా సరే ఏదో ఒక దొంగ కేసు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పి స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసానో స్కిల్ కేసు అని చెప్పిన ఒకటి తీసుకొచ్చాడు ఒకడు మూడు వందల డెబ్బై కోట్లు అంటాడు ఒకడు ముప్పై కోట్లు అంటాడు ఒకడు మూడు వేల కోట్లు అంటాడు ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు అంటాడు లాస్ట్ మీరు తెలియదు ఏంటంటే రిపోర్ట్లో ఇచ్చింది ఏంటంటే ఎలక్ట్రోల్ బండ్ల ద్వారా పార్టీ ఆఫీస్కి వచ్చిన డబ్బులు దానిపైన విచారణ జరుపుతా ఉంటారు తలకే తొక్కాయిన సంబంధం ఉందా జగన్మోహన్ రెడ్డి నీతివంతుడా నిజాయితీ పరుడా సిగ్గెని మరి పదహారు నెలలు జైలు చెప్పుకో చెప్పుకొడుతున్న వ్యక్తి అవడో ఎందుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం పోరాటం చేసుకున్నాడా వ్యక్తిగతంగా వ్యక్తిగత తన కేసులకు సంబంధించి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్ము దోచేశాడని అభియోగాల పైన దోచేసేడు కాబట్టి జైల్లో ఉన్నాడు ఊరికనే పెట్ల నలభై మూడు వేల కోట్ల రూపాయల ఆస్తులు జప్తు చేసింది ఈడి అంటే దాని అర్థమేంటి తినేసాడని ఈ పన్ను తినేసాడని ఇవాళ కూడా కేసులు ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు అనుకున్నా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటా పోతున్నారు అవి ఇప్పట్లో తేలే వ్యవహారాలు కూడా కాదు నువ్వు ఇక్కడ సాక్షిలో కూర్చొని శుభ్రంగా పచ్చ రోడ్డు కట్టుకొని వచ్చేయాలా పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడి ఎప్పుడు ఏడిసి ఏడిపోయాయి నువ్వు చెప్తూ ఉంటాడు సిగ్గుబడిపోవాలి అదో మాకు ఇద్దరు మాకు చిలకాగోరంకలాగా ఉన్నారు ఇద్దరు చక్కగా చూడ చక్కగా ఉన్నారు ఇక నేను ఈ పోరంబొగ మాటలు మానేయండి ఈ తొక్క విశ్లేషణ చేయి మాకు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయి మాట్లాడితే ఎందుకు పని చేయట్లేదు ఎందుకు పని చేయట్లేదు అలా పనిచేసి పది లక్షల కోట్ల రూపాయలు చేశారు అప్పు మీ హయాంలో కేవలం మీ హయాంలోనే పది లక్షల కోట్ల రూపాయలు చేశారు గత ప్రభుత్వాలు చేసింది పక్కన పెడితే మీ హయాంలో దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు ఇలా పనిచేయడం వల్లనే చేశారు ఆదాయంపై దృష్టి పెట్టాల పరిశ్రమలపై దృష్టి పెట్టాల యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిద్దామనే ఆలోచన లేదు అప్పు చేయాలా పని చేయాలా అప్పు చేయాలా పని చేయాలి అదే గొప్ప ఘనకార్యాల మళ్ళీ వాళ్ళ సాక్షి ఛానల్లో కూర్చొని డబ్బా కొట్టుకోవాలా అది కూడా బతికేనా ఇప్పుడు ఊళ్ళో ఒక పెద్ద మనిషి ఉంటాడు ఎవరో ఒకరు ఏదో కుటుంబం ఉంటుంది ఉన్న అసలు అమ్ముకుని బతికేరా గొప్ప వాళ్ళు అంటారా తిడతారా అప్పు అప్పు చేసి పప్పుకుల్లాగా అప్పు తెచ్చుకోవడం విలాసాలు అనుభవించడం ఏమంటారో అదేం పోతురా ఉన్నదాన్ని తెచ్చుకుంటున్నా దిక్కుమని ఎదువలరా సంపాదించడం నేర్చుకోవాలి ఉన్న ఆశలు నిలబెట్టుకోగలగాలి లేదు నీకు ఆశ లేకపోతే కూడబెట్టుకునే ప్రయత్నం అన్న చేయాలి జనరల్గా మాట్లాడుకునే మాట్లా కదా ఇవి ఎవరైనా అవే మాట్లాడుకుంటారు ఇప్పుడు పది ఎకరా ఉందని అనుకో నాకు సంవత్సరానికి ఒక ఎకరంకరికి అమ్ముకుంటూ వస్తుంది అనుకో నన్ను గొప్ప ఇదిగా చూస్తారంటే జనం అంతా కూడా మొగం తుప్పుకొని నిమ్మేస్తారు వీడి బాబుడికి పది ఎకరాలు పొలం ఇచ్చే బోకేదా పది పది ఏళ్ళు అమ్మేసాడు ఒక బతుక అని చెప్పేసి ముఖాన్ని నమ్మేస్తారు ఎందుకు కూర్చొని తినేస్తున్నాను కాబట్టి కూర్చొని తింటే కొండలానా కరిగిపోతాయి సంపాదన ఉండాలి ఇక్కడ ఆదాయం ఉండాలి ఇక్కడ సంపాదించుకునే మార్గా ఉండాలి మనకి ముఖ్యమంత్రి హోదాలో ఉండి చేయాల్సిన పని అది అంటే ముఖ్యమంత్రి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే ఇంటికి పెద్దలు అంటాడు కదా రాష్ట్రంలో ఉన్న యువత అందరికీ కూడా ఉపాధి కల్పించాల్సిన బాధ్యత కూడా ముఖ్యమంత్రి పైన ఉంటుంది నేను ఆ పుల్లి చేతను పంచేత్త ఆ భారాన్ని కూడా మీదే హత్తాన్ని మీరు కట్టేయండి అంటే రాష్ట్రాలు వదిలిపెట్టి పక్క రాష్ట్రాలే పోతారు ఆ మాత్రం తెలియదు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడాలి దయచేసి ఎక్కడైనా కానీ ఇలాంటి అప్పాబాయ మాటలు మానేయండి సరసండంగా ఉంది వింటా ఉంటే మాకే చాలా చిరాగ్గా అనిపిస్తుంది